హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? మరి అందరికీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి wish you happy new year two thousand twenty five. ఈరోజు నిజంగా చాలా శుభదినం అండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా మిమ్మల్ని అందరినీ ఈ విధంగా పలకరించడం చాలా సంతోషం నాకైతే. ఈరోజు చాలా లాంగ్ జర్నీ తర్వాత ఇప్పుడే ఇంటికి వచ్చానండి. అయితే మరి ఒక చిన్న విశేషం అయితే ఉంది. ఈరోజు జనవరి ఫస్ట్ మంచి మంచి గిఫ్ట్లు నాకు మా హస్బెండ్కి ఇచ్చారు. మేము కూడా ఇచ్చాము, వాళ్ళు కూడా మాకు రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చారు. మంచి మంచి ఈరోజు అంతా కూడా చాలా బాగా గడిచిపోయింది. అంతా మంచి మంచి ఫంక్షన్స్ అన్నిట్లో పార్టిసిపేట్ చేసాము. అయితే ఈరోజు మనకి ఇచ్చిన గిఫ్ట్స్ ఏంటో ఒకసారి మన ఫ్రెండ్స్ అందరికీ, సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చూపించాలని చిన్న వీడియో చేస్తున్నానండి. అయితే మరి మొదటిగా మీకు అందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా స్పెషల్ thanks చెప్తున్నాను. ఎందుకంటే మన ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి రీచ్ అయిందండి. Thank you very much. మరి నా ఛానల్ని, మర్నాథ టీచర్ అనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ఈచ్ అండ్ ఎవరి వన్, ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున నా ధన్యవాదాలు అయితే చెప్తున్నాను. ఇంకా మనకి మరి మానిటైజేషన్ అయితే అవ్వలేదు, ఎందుకంటే ఇంకా వాచ్ అవర్స్ రావాల్సి ఉందండి. మరి మన వీడియోలు ఇంకా మీరు ఆదరించవలసిందిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ మరి ఈరోజు మనం వీడియోలోకి వెళ్దాం. ఈరోజు మరి మనకు వచ్చినటువంటి గిఫ్ట్లు చూపిస్తానని చెప్పాను కదండి. ఇదిగోండి, నాకు నా బాగా నచ్చిన గిఫ్ట్ అయితే చూసారా. మరి ఇదిగోండి, ఇది ప్లాంట్ అన్నమాట. చక్కగా ఈ కలర్ పెబుల్స్ ఇవి కూడా చాలా బాగున్నాయి కదా. రంగురంగులు పెబుల్స్ చాలా చక్కగా ఉన్నాయి. నాకైతే ఇది చాలా నచ్చింది. ఇది ఇండోర్ ప్లాంట్ అన్నమాట అండి. ఇది చాలా అందంగా చక్కగా ఉంది. మరి ఇలాంటి గిఫ్ట్స్ ఇచ్చుకోవడం ఎంత మంచిది. ఇంకా తర్వాత చూసారు కదండి, కనిపిస్తుంది కదా. నెక్స్ట్ ఇంకో ప్లాంట్ మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది కూడా ఈరోజు న్యూ ఇయర్ గిఫ్ట్ అనమాట. మరి చూసారు కదా ఫ్రెండ్స్, చాలా పువ్వులు ఎంత బాగున్నాయో, నిజంగా చాలా చాలా బాగున్నాయి. మరి చెట్టు చిన్నది, పువ్వులు చాలా ఎక్కువ పూసింది, చాలా బాగున్నాయి. ఈ మొక్క కూడా ఈరోజు మనకి న్యూ ఇయర్ గిఫ్ట్గా వచ్చిందండి.
మరి ఇలాంటి గిఫ్ట్లు ఇచ్చుకోవడం పర్యావరణానికి అంటే మన ఎన్విరాన్మెంట్కి చాలా మంచిది. అలాగే మనకి మానసిక ఒత్తిడి కూడా, ప్రెషర్ కూడా తగ్గి ఆహ్లాదంగా, ఆనందంగా, స మనసు సంతోషంగా, ఉల్లాసంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి ఫ్రెండ్స్, ఇలాంటి ఫ్రె మన ఫ్రెండ్స్కి ఇలాంటి గిఫ్ట్లు ఇచ్చుకోవడం చాలా మంచిది కదా నేస్తాలు. మరి ఇంకొకటి మీకు చూపిస్తున్నాను, నెక్స్ట్ గిఫ్ట్. ఇదిగోండి, బాగుంది కదా. అయితే ఇది మీరు అయితే మనకి చూసారా, చిన్న ఇది ప్లాంట్, ఇది ప్లాస్టిక్ ప్లాంట్ అండి. ఇది ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఇవి, కానీ చాలా బాగున్నాయి. లుక్ అయితే నిజంగా నేచురల్ లుక్లో ఉంది ఇది. చాలా చక్కగా తయారు చేశారు. డబుల్ కలర్స్ అన్నమాట, చాలా బాగుంది. ఇది మనం చిన్న చిన్న టీపాయిల మీద కానీ టీవీ మీద కానీ ఇలాగ షోకేస్లో పెట్టుకోవడానికి ఇది బాగుంది. నెక్స్ట్ గిఫ్ట్ ఇంకా ఇదిగోండి, బొక్కెలు అయితే బాగుందా బొక్కే. వీటితోటి అంటే మంచి కొత్త చీర కట్టుకున్నానండి, దాంతో ఫొటోస్ అవి అన్నీ తీసుకున్నాం. జర్నీ అని మళ్ళీ డ్రా ఇది మార్చుకున్నాను. ఇది మరి మంచి మంచి అన్ని నేచురల్ ఫ్లవర్స్ అండి ఇవి, బాగున్నాయి కదా నేచురల్ ఫ్లవర్స్ బొక్కే. ఇంకా సెకండ్ వన్ బొక్కే ఇదిగోండి, ఇవి కూడా నేచురల్ ఫ్లవర్సే, చామంతులు, గులాబీలు, బాగున్నాయి కదా. తర్వాత చూసారా ఫ్రెండ్స్, ఇవి ఫ్రూట్స్ అన్నమాట. చక్కగా ప్యాక్ చేశారు కదా, బుట్ట కూడా బాగుంది. చిన్న చిన్న వెదురు బుట్టకి చక్కటి రంగులు వేశారు. ఇది కూడా ఒక మంచి ఆర్ట్. ఇందులో చాలా రకాల ఫ్రూట్స్ ఉన్నాయి. పెద్ద జామపండు, గ్రేప్స్, ఆరెంజ్, యాపిల్, పామిగ్రనేట్, ఇదేంటి చిన్న పెద్ద రేగి పండు, ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. మరి ఇది కూడా ఇంకా బాగుంది. తర్వాత ఈ చిన్న బ్యాగ్లో ఏమున్నాయో చెప్పగలరా? ఇందులో యాపిల్స్ ఉన్నాయండి. ఇదిగో ఫ్రెండ్స్, యాపిల్స్, ఆరెంజెస్ ఇవి ఉన్నాయి. ఇదిగో మరి ప్రేమ అనేది ఇచ్చిపుచ్చుకోవాలి, స్నేహం అనేది అప్పుడే కలకాలం ఉంటుంది. మరి ఫ్రెండ్స్, చూడండి, బాగుంది కదా ఇది. ఇది కూడా ఈరోజు మా సార్కు వచ్చిన, మా వారికి వచ్చినటువంటి ఇచ్చినటువంటి గిఫ్ట్ ఇది. ఇది చిన్న హంస. ఇది కూడా నేచురల్గా మన వెదురు వెదురు ఆ పైన ఉన్న పైన ఉన్న బెరడు ఉంటుంది కదండి, వె వెదురుతో అల్లారు. ఆ థ్రెడ్ పైన ఉన్న ఆ పీచుతో అల్లింది ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ నాట్ ఉంది. దీని నిండానేమో ఇగో ఫ్రూట్స్ ఉన్నాయి. ఈ విధంగా రిబ్బను డెకరేషన్ చేశారు. ఇది ఇలా పట్టుకోవచ్చు అన్నమాట. బాగుంది కదా. మనం ఫ్రూట్స్ తీసేసుకున్నా కానీ ఇది చక్కగా మనం ఏదన్నా డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకొని ఎక్కడైనా మనం ఇంట్లో షోకేస్లో పెట్టుకోవచ్చు అన్నమాట. బాగుంది కదా. తర్వాత ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రూట్స్ ఇవి. ఇది కూడా ఒక చిన్న బుట్ట చక్కగా ప్యాక్ చేశారు. రకరకాల ఫ్రూట్స్, అన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయి. చిన్న ప్యాకింగ్ చక్కగా చేశారు, చిన్న ముడి వేశారు. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇది ఇందాక మీకు చూపించిన లాంటిదే మరొకటి. ఇదైతే dairy, State Bank of India వాళ్ళది డైరీ. డైరీ కూడా చాలా ఉపయోగం. డైరీ రాసుకోవడం ఒక మంచి అలవాటు. ఒకవేళ ఇంతవరకు అలాంటి అలవాటు లేని వాళ్ళు ఈ న్యూ ఇయర్లోనైనా మనం డైరీ రాసుకోవడం అలవాటు చేసుకోవడం చాలా మంచిది. మరి ఇదిగోండి ఇవన్నీ ఇవన్నీ అయితే ఫ్రూట్సే. ఇది పెన్, ఇది చూసారా ఫ్రెండ్స్? పెన్ కాదు, సారీ, మిల్క్ చాక్లెట్ అట ఇది. Galaxy milk chocolate smooth milk అని రాశాడు. మిల్క్ చాక్లెట్ ఇది. మరి పిల్లలకి ఎవరికైనా ఇద్దాం. ఇది పెన్ బాగుందా? You know max pen అటండి ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్, పార్కర్ పెన్ ఇది. చూసారు కదా, పార్కర్ పెన్ను.
దీని కాస్ట్ ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుందా, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అని రాశాడు దీని కాస్ట్. బాగుంది కదా పెన్ను, పార్కర్. నెక్స్ట్ డైరీస్ ఇవి. Change yourself, change the world. Change yourself, change the world. నిజమే కదండి, మనం మారితే అప్పుడు ప్రపంచాన్ని మార్ మార్చగలం. ప్రపంచాన్ని మార్చాలని ఎవరూ అనుకోకూడదట, ముందు మనం మారాలి, అప్పుడు ప్రపంచం మారుతుంది దానంతా అదే. అందరూ అలా ఎవరి మట్టుకు వాళ్ళు మారితే ఆటోమేటిక్గా ప్రపంచం మారిపోద్ది. అదే ఈ యొక్క quotation, change yourself, change the world. మరి ఈ న్యూ ఇయర్లో నేను కూడా కంపల్సరీ డైరీ ఒకప్పుడు రాసేదాన్నండి. కొంచెం ఈ మధ్య ఇల్లు చేంజ్ అయ్యాము, డైరీ కనబడలేదు, అందుకని ఆపేసాను. కానీ ఇక్కడి నుంచి మాత్రం ఈ రోజు నుంచి డైరీ కం కంపల్సరీ రాయాలని అనుకుంటున్నాను నేను. మీరు కూడా డైరీ రాయండి, it is a good habit. మరి ఎందుకంటే కొన్ని విషయాలు మనం మర్చిపోయినప్పుడు డైరీ మనకు ఎంతో హెల్ప్ అవుద్ది. ఇదిగోండి, ఇది ఒక డైరీ, ఇది కూడా ఒక మంచి డైరీ. మరి ఇవి ఇంకా ఈ గిఫ్ట్లన్నీ ఏం చేస్తామంటే మన ఫ్రెండ్స్కి, ఇంకా మన అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి, మన స్నేహితులకి, బంధుమిత్రులకి ఇవి ఇచ్చేస్తామండి. మరి ఇదిగోండి, దీని లోపల ఏముందో తెలీదు. మరి ఇప్పుడు ఇవన్నీ కానీ విప్పితే మళ్ళీ మనం ప్యాక్ చేసుకోలేము. ప్రస్తుతానికి ఇలా ఉన్నామండి. ఇంకా ఫ్రెండ్స్, ఇవి ఏంటంటే ఇందులో ఏముందో తెలీదు, I can't expect అనమాట. మరి ఏముందో తెలీదు, చూద్దాం తర్వాత. ఇప్పుడు నేను మరి ప్యాక్ ప్యాకింగ్ అంతా విప్పలేను. ఇది మాత్రం వాల్ క్లాక్ అండి, తెలుసు, ఇది మాత్రం వాల్ క్లాక్ అని చెప్పారు. ఇది బాగుందా ప్యాకింగ్? చాలా బాగుంది కదా. ఇవన్నీ మళ్ళీ మనం ఎవరికొకరికి తెల్లారి మళ్ళీ మన స్టాఫ్కి, తర్వాత మన ఫ్రెండ్స్కి, మన రిలేటివ్స్కి, వీళ్ళందరికీ ఇవ్వడమేనండి. ఇలాంటివేవో కొన్ని కొన్ని మంచి మంచివి అయితే నాకు ప్లాంట్స్ అవి అంటే చాలా ఇష్టం అండి. అవి మాత్రం ఉంచుతాను కంపల్సరీ. నాకు గార్డెన్ ఉంది కదా, అందులో అయితే వేస్తాను. మరి ఇంకా గిఫ్ట్స్ ఏమున్నాయంటే స్వీట్ బాక్స్ అండి, ఇది స్వీట్ బాక్స్. ఇది ఇది కూడా ఏదో స్వీట్, ఇది సోన్ కేక్ అట, సోయాబీన్, పైనాపిల్. ఇందులో ఏముందో చూద్దాం. ఏమేమి డేట్స్ డేట్స్ డ్రై బస్ డ్రై ఫ్రూట్స్ అనుకుంటానండి ఇవి, డ్రై ఫ్రూట్స్ ఇవి. ఇవి ఫ్రెండ్స్. మరి ఇంకా కొన్ని ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా స్వీట్ బాక్సే. నిజంగా మరి మూడు వందల అరవై ఐదు రోజులకి ఒక్కసారి వచ్చే న్యూ ఇయర్, మళ్ళీ రేపటి నుంచి పాత పడిపోద్ది. కానీ ఈ రోజుకి మాత్రం సంబరాలే సంబరాలు. అంబరాన్ని అంటే సంబరాలు, new year. Okay, new year సంబరాలు అంటే మరి మామూలుగా ఉండవు. మా వైజాగ్లో అయితే చాలా బాగా చేసుకుంటామండి. కాబట్టి ఇదిగో ఇలాగే ఒకరికొకరు sweets, fruits, bouquets, gift articles ఇవన్నీ కూడా ఇచ్చి పుచ్చుకుంటాం అన్నమాట. ఇవన్నీ మళ్ళీ పంచడం రేపంతా నాకు పెద్ద పని ఉంటుందండి. ఇవి ఏది ఎవరికి ఇవ్వాలనేది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదేం చూసారా, చాకోఫిల్స్, డార్క్ ఫ్యాంటసీ చాకోఫిల్స్ ఇవి. మరి మీరు ఈరోజు ఏం గిఫ్ట్లు ఎవరెవరికి ఇచ్చారో, ఏ ఏ గిఫ్ట్లు ఎవరెవరిని మీకు ఇచ్చారో మరి మీరు కూడా కామెంట్ చేయండి. తర్వాత ఇది ఇది కూడా డ్రై ఫ్రూట్స్ అండి ఇవి. మరి ఫ్రెండ్స్, నిజంగా న్యూ ఇయర్ అంటే అందరికీ కూడా ఎంతో ఆనందం. అయితే ఈ న్యూ ఇయర్లో మనము కొన్ని మంచి నిర్ణయాలు అవి తీసుకుందాం, కొన్ని తీర్మానాలు. ఇప్పుడు ఫర్ సపోజ్ వెయిట్ ఎక్కువ ఉన్నాం అనుకోండి, ఈ సంవత్సరం కొంచెం వెయిట్ని మనం రెడ్యూస్ చేసుకోవడానికి, ఆరోగ్యంగా తగ్గడానికి. అదేవిధంగా ఎప్పుడు కూడా ప్రతి విషయంలో కూడా లేట్ కమ్మర్ అనే ఉంటుంది, కొంతమంది టైం మేనేజ్మెంట్ తెలియదు. అలాంటి వాళ్ళమే కొంచెం టైం మేనేజ్మెంట్ చేసుకోవడం, కరెక్ట్ టైంకి కొంచెం ఫాలో అవడం, ఎర్లీ ఇన్ the morning కనీసం ఫైవ్ లేదా ఫైవ్ థర్టీ, అట్లీస్ట్ సిక్స్ ఆ విధంగా మనం లేచి మన పనులు మనం చేసుకొని మన ఆఫీస్కి కానీ మన మన వర్క్ ప్లేస్కి కానీ టైంకి చేరుకోవడం. అలాగే ప్రతి మంచి జంక్ ఫుడ్ కాకుండా హెల్దీ ఫుడ్ తినటం. తర్వాత సర్వ్ ఆల్ లవ్ ఆల్, అందరినీ ప్రేమతో చూడడం, అందరితో సేవాభావంతో మెల మెలగడం.
ఇంకా మరి ఒత్తిడి లేకుండా ఉండడం, మానసిక ఒత్తిడి కలగకుండా ఉండడం. లైఫ్ని ఎప్పుడు మనం ఒకే కోణంతో చూస్తే ప్రెషర్ ఫీల్ అవుతామండి. మనం బోత్ సైడ్స్ లైఫ్కి నాణానికి అటు ఇటు అంటారు. ఆ విధంగా రెండు వైపులా మనం చూస్తే అంత ప్రెషర్ మనం ఫీల్ అవ్వము. ఎందుకంటే లైఫ్ అనేది చాలా చిన్నది, అందులో సంతోషం అనేది నిండిపోవాలి. ప్రతి ఎప్పుడు నిండిపోతుంది? ప్రతి విషయాన్ని కూడా మనం పాజిటివ్ యాటిట్యూడ్తో, అంటే ప్రతి విషయాన్ని చూడలేము, కానీ వస్తాయి. ఈ రేయి వెనుకే పగలుంటుంది, ఎండ వెనుకే వాన ఉంటుంది, మరి అలాగే కష్టము వెనుకే సుఖం కూడా ఉంటుంది. కాబట్టి మరి మనము ప్రెషర్ ఫీల్ అవ్వకూడదు. ఈరోజు కష్టపడినా రేపు దీని వెనకాల పరిస్థితి మారుతుంది అనే ఒక ఆశాభావంతో, ఒక ఆప్టిమిస్ట్గా ఈ సంవత్సరం అయితే మనం కొనసాగుదాం. మరి ఇంకా ఈ ఈ సంవత్సరంలో ఇంకా కొంత మన వర్క్ని మంచి స్కిల్స్ పెంచుకుందాం స్కిల్స్ పెంచుకుందాం. అంతేకాకుండా చదువుకున్న పిల్లలైతే ఇంకొంచెం బాగా వర్క్ హార్డ్ అనమాట, ట్రై హార్డ్, కొంచెం మంచి మార్కులు తెచ్చుకోవడం కొరకు. మీరు ఏ సబ్జెక్టులు అయితే వెనకబడి ఉన్నారో అందులో మరి కొంత, ఇప్పుడు కొంతమంది పిల్లలు ఏం చేస్తున్నారంటే మ్యాథ్స్ అంటే భయం అనుకోండి సపోజ్, ఇంకా మ్యాథ్స్ని ముట్టుకోవట్లేదు, దాన్ని తీయడం లేదు, వాళ్ళకి నచ్చిన సబ్జెక్టే నిత్యం చదువుతూ ఉంటారు. కానీ అలా కాదు, మనం ఏం చేయాలంటే ఏదైతే సబ్జెక్ట్ రాదో దాన్ని కొంచెం తరువుగా ప్రాక్టీస్ చేయాలి. అప్పుడు ఖచ్చితంగా అది మనకు లొంగిపోద్ది, మనం చక్కగా దాని మీద పట్టు సాధించగలం. కాబట్టి ఈ న్యూ ఇయర్లో మంచి విషయాలు మరి మంచి నిర్ణయాలు తీసుకొని మరి డైరీలో రాసుకుంటూ ఈరోజు నేను ఈ నిర్ణయాలు తీసుకున్నాను. కొంతమంది ఫస్ట్ది అది మంచి రిజల్యూషన్స్ అన్నీ తీసుకుంటారు. అది నెక్స్ట్ ఫిబ్రవరిలో అడిగితే ఏమో ఏం నిర్ణయాలు తీసుకున్నానో గుర్తులేదంటారు. మరి డైలీ జిమ్కి వెళ్ళాలని అనుకుంటారు, కానీ జిమ్కి వెళ్ళలేరు. కాబట్టి మరి సెల్ఫ్ డిసిప్లిన్ చాలా గొప్పదండి. సెల్ఫ్ డిసిప్లిన్ మహనీయులు, మహానుభావులు, ఈ లోకంలో విజేతలందరూ కూడా ఎవరైతే మంచి కెరీర్తో ముందంజలో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫస్ట్ అందరిలో వాళ్ళందరిలో ఒక కామన్ హ్యాబిచువల్ యాక్షన్ ఏంటంటే వాళ్ళందరూ కూడా సెల్ఫ్ డిసిప్లిన్ పాటించిన వాళ్ళు. అలాంటి సెల్ఫ్ డిసిప్లిన్ మనం కూడా పాటిస్తే మనం కూడా మరి తప్పనిసరిగా మనం కూడా మంచి అచీవర్స్ అవ్వగలం, మనం కూడా ఏదో ఒకటి సాధించగలం, మనం అనుకున్న కలలు నెరవేరుతాయి. కాబట్టి ఫ్రెండ్స్, కాబట్టి my dear students, my dear friends, మరి my dear brothers and sisters, మరి ఈ న్యూ ఇయర్ మనందరి జీవితాల్లో కూడా వెలుగులు పూయించాలని, మరి సంతోషంతో నింపాలని, ఆనందంగా గడవాలని, మరి సుఖదుఖాలు మేళవింపుతో సాగే ఈ కాలాన్ని మనందరం కూడా చక్కగా ఆస్వాదించాలని, మరి ప్రెషర్కి గురవ్వకుండా ప్రతి సిచ్యుయేషన్ని కూడా ఒక యాక్సెప్టెన్స్తో తీసుకొని మరి మనందరం కూడా ఈ న్యూ ఇయర్ని చక్కగా గడిపి మరలా ఈ సంవత్సరాంతంలో ఒకసారి మనం వెనక్కి తిరిగి చూసుకుంటే ఓ ఓకే, ఈ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నాకు ఒక కంటెంట్మెంట్ ఇచ్చింది, చక్కని ఒక సంతృప్తికరంగా నాకు గడిచింది అనేటి ఒక ఫీలింగ్తో మనము ఈ సంవత్సరాన్ని ముగించాలని కోరుకుంటూ మరి విష్ ఆల్ the best అండి. ఈ సందేశాన్ని ముగిస్తున్నాను. Thank you friends. మరి thank you for watching. మరి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నుంచి విద్యా విజ్ఞానంతో పాటుగా ఎన్నో మంచి విషయాలు, మహనీయుల జీవిత చరిత్రలు, బాలలకు నీతి కథలు, ఇంకా motivational speeches, career guidance, job notifications, ఇంకా ఇలాంటి మంచి లైఫ్ స్టైల్ వీడియోస్ ఇవన్నీ కూడా వస్తున్నాయండి. ప్రతిరోజు డైలీ అప్లోడ్ ఉంటుందండి మన ఛానల్ నుంచి. డైలీ అప్లోడ్ ఒక video, one or more videos ఉంటున్నాయి. మరి తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you for watching. Thank you. నమస్తే.